Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 12వ వచనం. అతని శరీరముకు తగిలిన చేతి గుడ్డలనైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు కూడా వదిలిపోయెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో ఆయన వాక్యం వినాలని, ఆయన స్వరం వినాలని, ఆయన బోధలు వినాలని, ఉపదేశమందు ఐశ్వర్యవంతులు కావాలని ఆశపడుతున్నటువంటి ఆత్మీయులైనటువంటి వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. స్వల్పంగా కాదు, లిటిల్ బిట్ కాదు, సమృద్ధిగా మీలో స్టోర్ అయిపోయి ఉండాలి. మీలో మీరు సేకరించి పెట్టుకుని ఉండాలి. క్రీస్తు వాక్యము సమృద్ధిగా, సమృద్ధిగా, ఫుల్గా అంచుల మట్టుకు నింపబడిన అనుభవం అది మీకు కావాలి. వేరే ఏది మీ హృదయం నిండకూడదు. క్రీస్తు వాక్యము, the word of Christ should richly dwell in you. సంపూర్ణంగా నిండాలి, నిండినటువంటి అనుభవం కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యెరూషలేమును వారు తమ బోధతో నింపారు అని చెప్పినట్లుగా, స్తోత్రం, మన హృదయాలను మనం, మన హృదయ యెరూషలేములు, హృదయం యెరూషలేం కాదండి, హృదయ యెరూషలేములు, యెరూషలేము హృదయాలని కాదు, యెరూషలేము హృదయాలంటే దాని అర్థం వేరు. మన హృదయ యెరూషలేములు బోధ చేత, అపోస్తుల బోధ చేత నింపబడాలి. అనగా యేసు యొక్క మరణమును గురించిన అక్యూజేషన్ రావాలి. మీరు చంపారండి, అనగా యూదులను ఉద్దేశించి అక్కడున్నదంతా రోమీయులు పెద్దగా లేరు, ఈ అడ్రస్సింగ్ మొత్తం మీరు జీవాధిపతిని చంపిత్రి అని చెప్పిన సందర్భంలో కూడా అక్కడ ఉన్నది most of the 90%, more than 90% Jews ఉన్నారు. ఒకవేళ ఏమన్నా ఉంటే కొద్దిగా రోమన్స్గా ఉండి, అనగా జెంటైల్స్గా ఉండి కన్వర్ట్ అయిన వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దేవుని వాక్యాన్ని మనం కలిగి ఉండాలి. చెవులతో వింటున్నది హృదయంలో నిండిపోవాలి. చెవులతో, రెండు చెవులతో అటు ఇటు ఒకేసారి రెండు అని కాదు దాని అర్థం. చెవులు రెండు ఉండొచ్చు కానీ వినికిడి ఒకటే, రెండు కన్నులు ఉండొచ్చు కానీ చూపు ఒకటే. అలాగే వీటన్నిటిని సేకరించి మన హృదయంలో స్టోర్ చేస్తూ ఉండాలి. ఆ వాక్యం అవసరాన్ని బట్టి మనకు పనికి వస్తుంది. మామిడి పండు తినాలనిపించింది ఎండాకాలం కాని టైంలో, వేరొక టైంలో, అనగా మామిడి పండు సీజన్ కాని టైంలో, దానికోసం ఏం చేస్తారంటే మామిడి పండు యొక్క ఆ జ్యూస్ని, గుజ్జుని మొత్తాన్ని తీసుకొని, పల్ప్ని తీసుకొని దాన్ని ఎండబెట్టేసి, దాన్ని కట్ చేసి, దాన్ని తాండ్రని, మామిడి తాండ్రని సేకరించి పెట్టుకుంటారు. ఎగ్జాక్ట్గా మామిడి పండు తిన్నంత ఫీలింగ్ కలగకపోవచ్చు, కానీ ఆ టేస్ట్ మనం అదే టేస్ట్, ఆల్మోస్ట్ అదే టేస్ట్ను మనం అనుభవిస్తాం. దానికోసమే స్టోర్ చేసి పెట్టాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. స్టోరింగ్ యొక్క ఉద్దేశం అదే. ఎందుకంటే దాన్ని టేస్ట్ చేయాలి, దాన్ని ఆస్వాదించాలి, దాన్ని ఎంజాయ్ చేయాలి. కాబట్టి అన్సీజన్లో కూడా సమయమందును అసమయమందును సువార్త ప్రకటించాలి. సమయమందును ప్రకటించబడిన సువార్తను అసమయమందును వాళ్లే గ్రహించాలి, స్వీకరించాలి, దాచుకోవాలని కాదు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్నటువంటి మాట ఏంటంటే, వాక్యాన్ని సేకరించి పెట్టుకున్నప్పుడు, అనగా దేవునికి లోబడి వాక్యము యొక్క విధానముతో, వాక్యం చేత తాకబడుతూ, వాక్యము ద్వారా జీవాన్ని పొందుకుంటూ, వాక్యం ద్వారా విశ్వాసం పెంపొందించుకుంటూ ముందుకు సాగుతున్నప్పుడు మెల్లగా నీ లైఫ్లో నీ జీవితం మీద ఉన్నటువంటి అపవాదికి ఉన్నటువంటి పట్టును వాడు కోల్పోతాడు. వీడిని గెలుద్దాం అనుకున్నాను, but I'm missing him also, I'm missing that daughter also, ఆ కుమార్తెను కూడా నేను మిస్ అయిపోతున్నాను, I'm missing అనే ఫీలింగ్. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న మాట ఏంటంటే, అపవాదికి పొరపాటున అవకాశం ఇచ్చాం, వాడు పాతుకుపోయాడు, నాటుకు పెట్టుకొని వాడు ఫిక్స్ అయిపోయాడు. కానీ వాడిని వెళ్ళగొట్టవచ్చు. యేసు ఉండాల్సిన చోట అపవాది ఉండకూడదు. యేసు అపవాది కలిసి ఉండలేరు. ఒకే ఒరలో రెండు కత్తులు ఎమడలేవు. మన హృదయపు ఒరలో ఉంటే యేసు అన్న ఉంటాడు, లేదంటే సాతానుడు అన్న ఉంటాడు. సాతానుడు యేసు ఇద్దరు కలిసి ఉండే అవకాశం లేదు. ఆ షీత్, ఆ ఒర అనేది పాడైపోతుంది. సరే, దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో దీని గురించి మనం ఆలోచించాం. అపవాదికి అవకాశం ఇవ్వకుండా, అపవాదికి ఛాన్స్ ఇవ్వకుండా, ఏమాత్రం రాత్రి సమయంలో ఆ అరణ్య ప్రయాణంలో విశ్రమిస్తున్నప్పుడు ఒంటె అరబ్ ఆ షేక్ గారిని రిక్వెస్ట్ చేసుకొని కాస్త మూతి పెట్టుకోవడానికి, తర్వాత మెడ పెట్టుకోవడానికి, తర్వాత ముందు కాళ్ళు పెట్టుకోవడానికి ఇలా మెల్లమెల్లగా లోపలికి ప్రవేశించి లోపలి ఉన్న వ్యక్తిని బయటికి తరిమివేసిన ఉదాహరణ మనకు తెలిసిందే. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, కొద్ది కూడా అవకాశం ఇవ్వద్దు. Give no room to devil. He's a dangerous man. చనువిస్తే సంకనెక్కి కూర్చునేవాడు, చూసినామంటే కాల్చి వచ్చే టైప్ అనమాట. చనువిస్తే ఏకంగా పోనీలే అని చనువిచ్చారనుకోండి, సంకనెక్కి కూర్చుంటే అది ఎంత అసమంజసంగా ఉంటుంది, అది ఎంత అమర్యాదగా ఉంటుంది. చనువిచ్చారని, స్వేచ్ఛనిచ్చారని మన హద్దులు దాటకూడదు, మన లిమిట్స్ మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. సరే, అతను నన్ను బాగా ప్రేమిస్తున్నాడు, అభిమానిస్తున్నాడు, but I have some limits. మనం దేవుడితో వ్యవహరించడం మనకు కొన్ని లిమిట్స్ ఉన్నాయి, కానీ దేవుడు మనతో వ్యవహరించేటప్పుడు లిమిట్స్ లేవు. అన్లిమిటెడ్గా మనతో డీల్ చేస్తాడు, బిహేవ్ చేస్తాడు. He deals with us in an unlimited matter, in way. దేవుని స్తోత్రం. అన్లిమిటెడ్గా, సమృద్ధిగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతడు బంధించబడ్డం వల్ల, అనగా వాడు బంధించబడ్డం వల్ల, అపవాది బంధించబడ్డం వల్ల అవకాశాన్ని కోల్పోతాడని, అతడు వెళ్ళగొట్టబడ్డం ద్వారా, అనగా తరిమివేయబడ్డం ద్వారా, అనగా ఫోర్స్ఫుల్లీ ఏ పో, గెట్ అవుట్ అని ఒక మనిషిని తరిమి కొడుతున్నట్లుగా, అనగా అపవాదిని గెట్ అవుట్ అనగానే అపవాది భయపడిపోయామో, ఉనికిపోయామో, సారీ అండి వెళ్ళిపోతాను నేను అనవసరంగా వచ్చాను అంటాడు. ఇంకా దాని అర్థం ఈ చిన్న చిన్న వాటికి మనలాగా ఫీల్ అయ్యేవాడు కదా అపవాది. వాడు రాటుదేలిన వాడు, వాడు మొరటైన వాడు, వాడు అవమానాలు భరించి రెడీగా ఉంటాడు. డ్యామేజ్ చేయడం అనేది వాడి యొక్క లక్ష్యం. దోచుకోవడం, హత్య చేయడం, నాశనం చేయడం అనేది వాడి మేనిఫెస్టోలో ఉన్నటువంటి, లేదా వాడి అజెండా అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతడు బంధించబడాలని, అతడు వెళ్ళగొట్టబడాలని, అతడు విడిచిపోవాలని. ఇశ్రాయేలీలు ఏ విధంగా ఐగుప్తుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు? మేము వెళ్తాం, మీరు పంపించలేదు కాబట్టి మేము వెళ్తున్నాం, మేము పస్కా భుజించాం, మేము వెళ్తాం అనగా సామరస్యంగా వెళ్ళడం ఇది. అనగా మనతో సాతానుడు చెప్పి నేను వెళ్ళమంటారా వద్దా, అయ్యో నేను ఎంతకాలం ఉన్నానే, నేను ఎలా వెళ్ళగలను అని అడిగి మన అనుమతి తీసుకొని వెళ్తాడని కాదు దాని అర్థం. చోటు ఇవ్వకపోవడం. కాస్త చోటు ఇచ్చినా కానీ వాడు ఎక్కువ చోటు ఆక్రమిస్తాడు, వాడి అనుచరులను తీసుకొని వస్తాడు, వాడి యొక్క లక్షణాలన్నీ మన హృదయానికి అంటకడతాడు. కాబట్టి సాతానికి మనం అవకాశం, చోటు ఇవ్వకూడదు. Give no space to the enemy Satan. ఐదవదిగా వాడు నిలవకుండా, నిలవలేక వాడు పారిపోవడం. స్తోత్రం, హల్లెలూయా. వాడు పారిపోవడం, వాడికి అదొకటే పరిష్కారం. ఇంకా నో, ఇక్కడ ఉండలేము, ఇంట్లో నేను ఉండలేను, ఇంట్లో మరీ ఎక్కువ పొగ పెట్టేస్తున్నారు, పొమ్మని లేక పొగ పెట్టినట్టుగా, పొగ పెట్టారని సామెత ఉన్నట్టుగా వెళ్ళిపోదాం, let me go. వీడు కాకపోతే ఇంకోడు, వీడు కాకపోతే ఇంకొక ఆమె, ఏమి కాకపోతే ఇంకొక ఆయన, ఏమి కాకపోతే ఇంకొక ఆమె అనే విధంగా సాతానుడు టైర్డ్ అయిపోయేవాడు కాదు, డిసప్పాయింట్ అయ్యేవాడు కాదు. We will try some other persons. నా ఈ శక్తియుక్తులను బట్టి, నా జ్ఞానాన్ని బట్టి నేను ట్రై చేస్తాను. I will try more అన్నట్టుగా వ్యవహరించేవాడు అపవాది. అలసిపోనివాడు అపవాది. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో వాడికి సమయం కొద్దిగా ఉందని తెలిసి, సరే ఏం జరిగితే జరిగింది. అపవాది అనేవాడు కూడా విధి అనేదాన్ని విశ్వసించకుండా తన విధి తాను నిర్వహిస్తున్నాడు. ఇక తాను రౌద్రుడై ఉగ్రుడై వాడు మనుషుల మధ్యలో దిగి వాడిని ఎవడిని మింగుదామని తిరుగుతూ, ఎవడు లేకుండా చేద్దామని చూస్తూ, సహోదరుల మీద నేరం మోపుతూ తాను తన మినిస్ట్రీ యొక్క క్లైమాక్స్లో ఉన్నాడు.
సినిమాల్లో లాస్ట్ సీన్స్లో హీరో విలన్ని చేస్ చేసేటువంటి సీన్ లాగా ఇప్పుడు సాతానుడు చేజ్ అవుతున్నాడు, దేవుని బిడ్డలను వాడు చేస్ చేస్తున్నాడు. ఇంకా కొన్ని రోజుల వేళ ప్రభువు కానీ వచ్చాడనుకో, నా ఆటలు సాగవు ఇక. కాబట్టి ఈ లోపే, ఆయన వచ్చే లోపే, ఆ గుర్తులన్నీ పూర్తిగా నెరవేరే లోపే, ఆ కడబూర ధ్వని మోగే లోపే, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతో ఆయన రావడానికి ముందుగా నేను ఏదైనా చేయాలి. తర్వాత నాకు ఏది అవకాశం లేదు. సంఘం ఎత్తబడిందో లేకపోతే సంఘము 666 ముద్ర వేయించుకోకుండా, స్తోత్రం, ఈ ఎస్కటలాజికల్ అంత్యకాల శాస్త్రానికి సంబంధించిన విషయాల్లోకి మనం వెళ్ళలేదు. వాడు చివరిగా ఒక మాట కూడా చెప్పున్నాం, పారిపోవడమే కాదు, చితక తొక్కపడ్డానికి is ready to be crushed. We should be ready to crush him. వాడు రెడీగా లేడు, కానీ మనము రెడీగా ఉన్నాం. మనల్ని అలా చేస్తాడు, అలా సిద్ధపరుస్తాడు, మనల్ని అలా బలపరుస్తాడు. మనం బలపడకపోతే వాడిని చితక తొక్కలేము. బలహీనుడిగా ఉన్నవాడు చితక తొక్కే అవకాశం లేదు. బలహీనుడిగా ఉన్నవాడు ఆ బలవంతుడైన వాని చేత చితక తొక్కించబడతాడు. వాడు చితక తొక్కేస్తాడు మనల్ని. And the God of peace will swiftly pound Satan to a pulp under your feet. The Greek word santribo means to beat up someone like a jelly. See also Psalms 60:12 చూడండి అని రెఫరెన్స్, క్రాస్ రెఫరెన్స్ ఇచ్చారు. సంట్రిబో అనేటువంటి మాట అర్థం ఏంటంటే చితక తొక్కడం కానీ కాదంట. దాని అర్థం ఏంటంటే బాగా కొట్టి దంచి ఒక ముద్దలాగా తయారు చేయడం, ఒక పల్పులాగా మార్చడం, పల్పీ ఆరెంజ్ అన్నట్టుగా గుజ్జు గుజ్జుగా మార్చడం, ఒక జెల్లీలాగా తయారు చేయడం. చితక తొక్కడం అన్నప్పుడు మనం సింపుల్గా అనుకున్నాం. సంట్రిబో అంటే దాని అర్థం ఏంటంటే ఒక జెల్లీలాగా, బీటప్ లైక్. అందుకని అక్కడ రాయబడినమాట, and the God of peace will swiftly pound Satan to a pulp. వాణ్ణి మనిషిగా లేదా ఒక వ్యక్తిగా ఉన్నట్టు వాణ్ణి, మహాతిమిరపు శక్తి కలిగిన వాణ్ణి ఒక ముద్దగా మారుస్తాడు, ఒట్టి మాంసపు ముద్దగా, అదృశ్యమైన మాంసపు ముద్దగా వాణ్ణి మారుస్తాడు. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి తర్జుమా చూడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చితక తొక్కడం మాత్రమే కాదు, ముద్ద ముద్దగా మార్చడం. స్తోత్రం. అపవాది ఆత్మీయుని జీవితంలో ఉంచి రోజు రోజుకి రోజు రోజుకి పట్టు కోల్పోతాడు. అపవాది పట్టు కోల్పోతున్నప్పుడు ఆత్మస్వరూపి అయిన దేవుడు అతని జీవితంలో పట్టును పొందుకుంటాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకు సమయం కొద్దిగా ఉంది కనుక మనం నిన్నటి విషయాలు చెప్పుకున్నాం కనుక ఈ సమయంలో ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగం, నిన్న చదువుకున్నట్టు ఆ లేఖన భాగాన్ని ఈరోజు కూడా మనం చదువుకుంటాం. అనగా అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 12వ వచనం.
అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలనైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు కూడా వదిలిపోయెను.
ఎస్ లేబా సాతానీబా. దేవుని స్తోత్రం. Thank you Lord. ఎంత గుడ్ న్యూస్ చూడండి, మీరు చదువుతుంటే ఎంత సంతోషం చూడండి. ఎందుకు ఆ సంతోషం? Because of this. Because of this అంటే దీనిని బట్టి, దేనిని బట్టి? పౌలు చేత దేవుడు విశేషమైన కార్యాలు జరిగించడాన్ని బట్టి people took Paul's handkerchiefs. పౌలు గారి యొక్క హ్యాండ్ కర్చీఫ్స్ అనగా పౌలు చాలా హ్యాండ్ కర్చీఫ్స్ వాడాడని కామెంటరీ చేయడానికి వీల్లేదు. అండ్ ఆర్టికల్స్ ఆఫ్ క్లోతింగ్, ఆయన బట్టలు ఏదైనా కావచ్చు. Even pieces of cloth that had touched his skin, laying them on bodies of sick, and diseases and demons left them and they were healed. దేవుని స్తోత్రం. ఒకవేళ చెమట పట్టినప్పుడు తుడుచుకోవడానికి వాడే వస్త్రం కావచ్చు. పని చేసేవాళ్ళు టెంట్ మేకింగ్ వర్క్లో తలకి ఇలా గుడ్డ కట్టుకునేటువంటి అలవాటు ఉందట. ఇప్పుడు కొంతమంది డాన్సర్స్ వాళ్ళు కట్టుకుంటున్నట్టుగా ఇటువంటి క్లాత్స్ ఏమైనా ఉన్నట్లయితే, అవసరమైతే ఆయన షర్ట్ పీసో లేకపోతే దీన్ని తీసుకొని అందులో దేవుని శక్తి నివసించే అవకాశం ఉందని దాన్ని వాడుకొని రోగుల మీద ఉంచుకున్న సందర్భాలు ఉన్నాయి. పౌలు ద్వారా కార్యాలు జరగలేదు, పౌలు ద్వారా వస్త్రాల ద్వారా కార్యాలు జరగలేదు, పౌలు చేతి రూమాల వలన కార్యాలు జరగలేదు, పౌలు దేహమునకు తగిలిన వస్త్రముల ద్వారా కార్యములు జరగలేదు, దేవుడి ద్వారా కార్యము జరిగింది. All glory to Jesus, all glory to God, all glory not to Paul. పౌలు కాదు, ఇతర ఏ సేవకుని కాదు. తనకు మహిమ వస్తుంటే ఆనందించేవాడు కాదు పౌలు. పౌలు ఎవడండి, అపోలో ఎవడండి అని వీళ్ళందరూ పరిచారకులే కదా, పౌలు సిలువ వేయబడినా అని అడిగినటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడు అపోస్తలుడైన పౌలు. దేవుని మహిమను దొంగలించని వ్యక్తి. ఈ రోజులో దేవుని మహిమను దొంగలించే దేవుని సేవకులు, కార్పొరేట్ సేవకులు అనబడిన వాళ్ళు ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వద్దు, దేవుని మహిమ మనకొద్దు. ఆయనకు చెందవలసిన మహిమను ఆయనకే ఇచ్చేద్దాం, ఆయనకే ఆరోపిద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. 5 టైటిల్స్ లేకపోతే 5 క్యాప్షన్స్, 5 విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. 19వ అధ్యాయము 12వ వచనం మన మూల వాక్యము, రోగములు వారిని విడిచిపోయెను, దెయ్యములు కూడా వెడలిపోయెను. రోగాలు లేవిక. No more sicknesses, no more evil spirits.
రోగముల వలన వచ్చిన అనారోగ్యం కావచ్చు, అపవిత్రాత్మల వలన వచ్చిన అనారోగ్యం కావచ్చు, అవి నిలవలేదు, వాటికి చోటు లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, నంబర్ 1, ఆరోగ్యకరమైన Asia, the healthy Asia. Asia become a healthy one. Richest nation అయిందని కాదు, రిచెస్ట్ ప్లేస్ అయిందని కాదు, it become healthy. ఆత్మీయ ఆరోగ్యము, శారీరక ఆరోగ్యం, అనగా మానసిక ఆరోగ్యం లేదంటే మానసిక ఆరోగ్యం కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మార్పులు, సమ్ చేంజెస్. సువార్త మార్పులు తెస్తుంది, సువార్త ప్రదేశాల్లో మార్పులు తెస్తుంది, సువార్త వ్యక్తుల్లో మార్పులు తెస్తుంది. Gospel bring changes, the word of God bring changes. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎటువంటి మార్పులు? అనారోగ్యపూరితంగా ఉన్నటువంటి అపవిత్రాత్మలతో కూడుకున్నటువంటి ఆసియాను ఆరోగ్యవంతమైనటువంటి ఆసియాగా, ఆరోగ్యవంతమైన ఆసియా భూభాగంగా, ఆసియా ఖండమని కాదు, ఆసియా ఏషియా మైనర్గా, చిన్న ఆసియా చక్కటి ఆరోగ్యముతో ఉన్న ఆసియాగా మారింది. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కొన్ని పరివర్తనలు, కొన్ని మార్పులు, కొన్ని ట్రాన్స్ఫార్మేషన్స్ గురించి మనం మాట్లాడుకుంటాం, కొన్ని ట్రాన్స్ఫిగరేషన్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. రెండోది అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 8వ వచనం. అక్కడ మనం గమనిస్తే,
అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను.
ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగిన, సంతోషకరమైన సమరయ. ఒకటి మనం ఆలోచించింది ఆరోగ్యకరమైనటువంటి ఆసియా, సంతోషకరమైనటువంటి Samaria. Samaria became a joyful place, అనగా స్వర్గ సమానమైన స్థలంగా మారింది సమరయ. కారణం ఏంటి? స్వర్గములో నుంచి వచ్చిన సువార్త స్థలాలను రూపాంతరం చేసి స్వర్గాల్లాగా మారుస్తుంది. నకిలీ సువార్త ప్రదేశాలను నరకంలాగా మారుస్తున్నప్పుడు స్వర్గము నుంచి దిగి వచ్చినటువంటి సువార్త అక్షరార్థంగా బంగారు వీధులని నేనేమో అనలేదు. It makes wonderful, it makes the place, the particular places beautiful. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆరోగ్యకరమైన ఆసియా, రెండవది సంతోషకరమైనటువంటి సమరయ. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను, చదువుదాం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనం.
ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను. మరియు కొరింథీయులు అనేకులు విని విశ్వసించి బాప్తిసం పొందిరి.
స్తోత్రం. 18వ అధ్యాయము 10వ వచనములో మనం గమనిస్తే, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు ఎవడు నీ మీదకి రాడు. స్తోత్రం. అక్కడ రాయబడిన మాట, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా. ఎవరు చెప్పారు? రాత్రి వేళ దర్శనమందు ప్రభువే స్వయంగా చెప్పాడు. యేసు ప్రభువే స్వయంగా చెప్పాడు. తనను రక్షించిన ప్రభువే స్వయంగా చెప్పాడు. తనను దమస్కు దగ్గర దర్శించినట్టు ప్రభువే. చూడండి ఏం జరిగింది అక్కడ. కొరింథును కోరుకున్నాడు దేవుడు. క్రీస్తు కోరుకున్నటువంటి కొరింథీ, క్రీస్తు కోరుకున్నటువంటి కొరింథీ పట్టణం. ఎవరు కోరుకోవడం, ఎవరు నివసించడం, ఎవరు అక్కడ కాపురం ఉండడానికి ఇష్టపడని ప్రదేశాన్ని క్రీస్తు కోరుకున్నాడు. కోరుకోబడినటువంటి కొరింథీ. ఒకటి ఆరోగ్యకరమైనటువంటి ఆసియా, రెండోది సంతోషకరమైన సమరయ, మూడోది కోరుకోబడినటువంటి కొరింథీ. Corinth was chosen by God, chosen Corinth. దేవుని స్తోత్రం. కోరుకోబడినటువంటి కొరింథీ. దేవుని స్తోత్రం. దేవుని చేత కోరుకోబడినట్లు కొరింథీ. నాలుగో విషయము మనం ఆలోచించిన విషయము చదువుదాం. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనం.
తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను.
ఇప్పుడు
అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి.
ఒకప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్న సంగతి తెలియనటువంటి 12 మంది ప్రజలు, ఎఫెసుకు సంబంధించినటువంటి ప్రజలు, ఇప్పుడేమైంది? పరిశుద్ధాత్మను గురించి ఎరిగారు. అంతేకాకుండా పరిశుద్ధాత్మను పొందుకున్నారు, పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఎఫెసీలో ఏదో జరిగింది. పౌలు యొక్క పరిచర్య ద్వారా, పౌలు యొక్క ప్రశ్న ద్వారా, పౌలు యొక్క సంభాషణ ద్వారా, పౌలు వాళ్ళతో కౌన్సిలింగ్ చేయడం ద్వారా, పౌలు వాళ్ళతో డీల్ చేయడం వలన ఏదో జరిగింది. ఏం జరిగింది అని ఆలోచిస్తే ఎరుక పొందినటువంటి ఎఫెసీ. ఎరుక అంటే నాలెడ్జ్, అవగాహన, ఒక అండర్స్టాండింగ్ కలిగింది. The city which got intelligence or information or insight. ఆ పట్టణానికి ఏమైంది? దానికి ఎరుక కలిగింది. పరిశుద్ధాత్మను గురించిన ఎరుక, త్రిత్వాన్ని గురించిన ఎరుక. స్తోత్రం. ఆ త్రిత్వంలో తండ్రి అయిన దేవుడు తప్ప వాళ్ళకి ఎవరు లేరు. దేవత్వంలో తండ్రి అయిన దేవుడు తప్ప ఎవరు లేరు. కానీ యేసు అనే క్యారెక్టర్ని అక్కడ ఫిట్ చేశారు.
అనగా లేని దాన్ని ఫిట్ చేశారని కాదు నా మాట యొక్క ఉద్దేశం. వాళ్ళ జూయిష్ థియాలజీలో జూయిష్ థియాలజీ నమ్ముకున్న వాళ్ళు దాన్ని ఫిట్ చేసుకోగలిగారు. ఇక తర్వాత ఇప్పుడు మూడో వ్యక్తిగా పరిశుద్ధాత్మను ఆ త్రిత్వంలో కలుపుకున్నారు. ఇక తర్వాత రోజులు గడిచే కొద్దీ ఆ త్రిత్వంలో ఇంకో వ్యక్తి యాడ్ అయ్యాడు, ఇంకో వ్యక్తి యాడ్ అయ్యాడు, ఇంకో వ్యక్తులు యాడ్ అయ్యారని, వ్యక్తులు ఆల్రెడీ ఉన్నారు, కానీ వాళ్ళ యొక్క భావన అనగా అద్వైత భావన నుంచి ద్వైత భావనలోకి వచ్చారు, తర్వాత త్రైత భావనలోకి వచ్చారు అని నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఏంటండి ఇది? అద్వైత భావన ఏంటి, ద్వైత భావన ఏంటి, త్రైత భావన ఏంటి అని ఆలోచిస్తే, అద్వైతం అంటే సింగిల్, ద్వితీయము కానిది, మొదటిది అని అర్థం. అనగా దేవుడు మాత్రమే, యెహోవా దేవుడు మాత్రమే. తర్వాత ద్వైత, రెండు, యెహోవా దేవుడు, యేసు ప్రభు, యెషువా మెస్సియా, యాహ్వే మరియు యెషువా అనేటువంటి థాట్. తర్వాత మూడోది త్రైత భావన, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకు అర్థమైందని అనుకుంటాను నా మాటలు. నేను నా మాటలు ముగిస్తున్నాను. కోరుకోబడినటువంటి కొరింథీ, ఇంకో మాట కూడా నేను చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు 28వ అధ్యాయము 9వ వచనం.
ఇది చూచి ఆ ద్వీపములోనున్న కడమ రోగులు కూడా వచ్చి స్వస్థత పొందిరి.
ఏమైంది ఆ ద్వీపంలో, ఆ ఐలాండ్లో ఏం జరిగింది? అపోస్తల కార్యంలో 3 ఐలాండ్స్ను గురించి రాయబడింది. ఇది చివరి ఐలాండ్, మెలిటస్, మెలితే అని చెప్పబడిన ద్వీపం. ఆ ద్వీపం ఉందని, ఆ ద్వీపానికి వెళ్తామని, ద్వీపంలో మినిస్ట్రీ జరుగుతుందని ఏమాత్రం పౌలు ఊహించలేదు. ఆ ద్వీపంలో ఒక చర్చ్ స్టార్ట్ అయిందని కానీ ఎటువంటి ఆధారాలు లేవు. స్తోత్రం. ఏదేమన్నప్పటికీ మహిమ వెల్లడైనటువంటి మెలితే. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. ఆరోగ్యకరమైన ఆసియా మొదటిది, రెండోది సంతోషకరమైనటువంటి సమరయ, మూడోది వచ్చేసి కోరుకోబడిన కొరింథీ, నాలుగోది వచ్చేసి ఎరుక పొందిన ఎఫెసు, ఐదోది మహిమ వెల్లడైనటువంటి మెలితే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఈ 5 స్థలాల్లో ఎటువంటి రూపాంతరం జరిగింది, సువార్త ద్వారా ఎట్టి కార్యాలు జరుగుతున్నాయి అని చెప్పడానికి 5 ఉదాహరణలు అపోస్తల కార్యములో వచ్చి నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఎట్టి మార్పులు మన ప్రాంతాల్లో జరుగుతూ, దేవ కార్యాలు జరుగుతూ ముందుకు సాగాలి. ఇట్టి కార్యాలు జరగడం మనం చూడాలి, మన కనులారా చూసి మనం ఆనందించి ప్రభు నామాన్ని మహింపరచాలని కోరుకుంటూ నా మాటలు ఇక్కడ ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.